తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఇదేంటి? అది బటర్‌ఫ్లైలా?
ఇది దీనికి కూడా మీనింగ్ ఉంది.
దానికేంటి?
ఇది నా బ్రేకప్ తర్వాత ఎంచుకున్నది. The day I decided ఇంకొకసారి ఆ మనిషిని లైఫ్లో ఉండడు అన్న రోజు వేయించుకున్నా. It's because
కానీ ఆ మనిషి ఉండడని అనుకున్నప్పుడు అది వేసుకుంటే మళ్ళీ నీకు దానివల్లైనా గుర్తొస్తాడు కదా!
లేదు, this is rebirth.
ఆ! నువ్వు.
Butterfly means rebirth, మళ్ళీ కుక్కూన్ నుంచి బయటికి వస్తుంది అని అట్లా.
తెలుసు. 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 Okay.
This is butterfly signifies rebirth.
ఇదేనా మీనింగు? అంత పెద్ద మీనింగ్ అంటే నువ్వు ఇంకా ఎక్స్‌ప్లెయిన్ చేస్తావేమో అని.
దీనికి కూడా మీనింగ్ ఉంది అన్న, దీనికి పెద్ద మీనింగ్.
ఏ ఆ! ఓకే. ఓకే. ఓ ఓకే. ఓకే.
అది ఫస్ట్ టాటూ నాది.
ఓకే.
ఉట్టిగా అట్లా వెళ్ళినప్పుడు ఆలోచించితే బటర్ఫ్లై గురించి రీసెర్చ్, నాకు అప్పటికి బటర్ఫ్లైస్ ఇష్టం, సో అట్లా I got ఇష్టం.
హ్మ్. ఏమైనా ప్లాన్ చేసుకుంటున్నావా? నీ లైఫ్ ఇలా ఉండాలి. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇలా చేయాలని ఏమన్నా మేనిఫెస్ట్ చేస్తున్నావా?
నేను అట్లా ఇండస్ట్రీలో ఎలా ఉండాలని కాదు, కానీ అల్టిమేట్గా ఏం చేయాలి అంటే ఒకవేళ నా లైఫ్ ఇంకా ఉంది అనుకో, I just don't want to chase anything.
హ్మ్.
I want to be very calm, composed, ఇట్లా మంచి ట్రీస్, ప్లాంట్స్తో సరౌండ్ అయ్యి అలా కామ్గా ఉండాలని అనుకుంటున్నాను.
నాకు అర్థమైపోయింది. హ్మ్. హ్మ్.
మెడిటేట్ చేసుకుంటూ చెట్ల మధ్యలో, నా నా గార్డెన్లో పెంచుకుంటూ, నాకు కొన్ని ఒక చిన్న ఫామ్లో యానిమల్స్ని పెంచుకుంటూ.
హ్మ్. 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 హ్మ్.
I life I love non veg, eating non veg.
హ్మ్.
So ఒక ఫామ్లో రెస్క్యూడ్ యానిమల్స్ని పెంచుకుందామని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. నైస్.
<laughs> శివ నైస్, మంచిదమ్మా.
హ్మ్. <laughs>
It's very peaceful life, అలా అనొద్దు నువ్వు.
ఏయ్! లేదు. చాలా పీస్‌ఫుల్. నాకు కూడా వింటుంటే చాలా పీస్‌గా ఉంది.
యా, సిటీకి కొంచెం దూరంగా, ఈ సౌండ్కి, ఈ చేజింగ్ కల్చర్కి కొంచెం పేరెంట్స్ని సెటిల్ చేసి వెళ్ళిపోతానన్నాను కాదు.
ఆ! వింటుంటేనే పీస్ ఉంది. ఆ! ఆ! ఎప్పుడెళ్ళిపోతున్నావు? ఎళ్ళిపోతావా?
Wherever see peace is not in the nature, అంటే మన అవుటర్ వరల్డ్ కాదు, పీస్ ఇన్సైడ్ ఉంటే బయట ఏదన్నా పీస్ఫుల్గానే. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ కూడా నాకు పీస్ఫుల్గానే ఉంది, ఏం భయం అంటే టెన్షన్ కానీ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
నాకు డ్యాన్స్ షో కూడా పీస్ఫుల్గానే ఉండేది. So there is nothing minor world.
okay. Yeah!
But I want to surround more మనం క్రియేట్ చేసుకున్న, మ్యాన్ క్రియేట్ చేసిన వాటివి కాకుండా, లైక్ కార్లు, బండ్లు వాటికి సరౌండ్ చేసుకోకుండా నేచర్ మనకి ఫ్రీగా ఇచ్చింది చూసారా, ట్రీస్, ఎయిర్, Beaches, mountains, ఇవన్నీ మనం క్రియేట్ చేసుకున్నాం.
హ్మ్. అవును. హ్మ్. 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 Fan, lights. Okay.
Natural air, నే నేచర్ ఇచ్చిన వాటికి దగ్గరలో ఉందాం.
Nature నేచరా? ఓకే. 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 చెరువులు.
యా, బ్యూటిఫుల్ చెరువులు, ఊరు కూడా మస్తు బ్యూటిఫుల్.
బ్యూటిఫుల్ చెరువులు. ఊర్లోనే ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ చెంబట్టుకొని బయట.
నాకు నిజంగా నాకు రీసెంట్గా తెలుసుకునేది ఏంటంటే, మనం ఎంత భూమికి దగ్గరగా ఉంటే, ఎంత గ్రౌండెడ్ ఉంటామో మన లైఫ్ అంత బెటర్గా ఉంటుంది.
హ్మ్.
సో భూమి మీద నేను ఉత్తి కాలు నడుస్తా కింద మా గార్డెన్లో,
అందుకే అప్పుడు నేల మీద పడుకుండేవాళ్ళు జనాలు.
చాలా మంచిది తెలుసా, వెరీ పీస్ఫుల్ లైఫ్.
అవును.
అసలు మనమే చాలా కాంప్లికేట్ చేసుకుంటున్నాం లైఫ్.
మీలాంటోళ్ళ కోసం ఒక ఊరుంది సీత.
అవునా?
యాక్చువల్‌గా ఆ! నేను మొన్న రీసెంట్‌గా ఎళ్దాం అనుకుంటున్నాను అక్కడికే.
జపాన్లోనా?
కాదు కాదు, ఇక్కడే. ఇక్కడే. ఇక్కడ ఎక్కడో వైజాగ్ దగ్గరలోనే ఎక్కడో ఒకటుంది.
అవునా?
ఇక్కడ నేను రీసెంట్ టైమ్స్‌లో చూసాను. నేను అక్కడికెళ్ళి ఒకరోజు స్టే చేద్దాం. పవర్ ఉండదు.
వావ్, వావ్.
ఫోన్ ఉండదు.
ఆహ్, లైట్లు కరెంట్ అదే కరెంట్ అవేమి లైట్స్ అవేమి ఉండవు. ఆహ్, బయట ఇంతింత కన్నాలుంటాయి. ఆ కన్నాల నుంచి వచ్చిన వెలుతురే వెలుతురే. నైట్ బుడ్డి. కిరోసిన్ కిరోసిన్స్ బుడ్డీలుంటాయా?
అదేలే పాతకాలంలో ఎలా ఉన్నారు అట్లా.
పాతకాలంలో ఎలా ఉన్నారో అలానే ఉంటాయి.
సి నేను అలా అనట్లేదు నేను, కానీ ఒకసారి వెళ్ళి ఉండాలి అక్కడ, ఒకసారి వెళ్ళి చూడాలి.
నుయ్యి దగ్గర స్నానాలు. ఆ! ఒక్కసారి ఎళ్ళాలి. ఆడికి నువ్వెళ్ళాలి.
నువ్వు నాకు ఊరి పేరు చెప్పు,
లేకపోతే నేనే ఆహ్, ఎల్ నేను ఎలాగో ఎళ్తున్నాను కదా! నువ్వు కూడా రా.
మనము ఒక వీడియో తీద్దాం
ఆ! మనము అక్కడ ఒక ప్రాజెక్ట్ ఆహ్, వీడియో చేద్దామా? అది ఎలా ఉండ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉందనేది.
ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అని.
నీకు ఇంట్రెస్ట్ ఉందా?
క్రేజీగా ఇంట్రెస్ట్ ఉంది.
అవునా?
నాకు అన్ని ఎక్స్పీరియన్స్ చేయడం ఇష్టం తెలుసా. నేను సోలో ట్రిప్కి వెళ్ళాను లాస్ట్ డిసెంబర్లో ఫస్ట్ టైం, డిసెంబర్ ఎయిత్, అందుకు మళ్ళీ ఎయిత్కే నేను ఒక సోలో ట్రిప్ వెళ్ళాను.
ఓకే. ఓకే. Okay.
That was most wonderful trip of my life.
కానీ అక్కడ ఫోన్స్ ఏమి ఉండవు మరి.
Yeah yeah నీకు విషయం తెలుసా, నేను బీబీ జోడి ఎందుకు బాగా ఎంజాయ్ చేశాను తెలుసా? నా స్క్రీన్ టైం టూ అవర్స్ పడిపోయింది, మొత్తం వీక్ యావరేజ్ టూ అవర్సే పడిపోయింది.
హ్మ్. హ్మ్.
Because I was practicing, I was not watching my phone, I was enjoying.
హ్మ్. హ్మ్.
That's an experience again. మనం ఇంట్లో ఉంటే ఏం చేస్తాం, అడ్రిలిన్ రో మన క్వశ్చన్ తెలుసా, ఫేక్ అడ్రిలిన్కి ఎక్కువ అలవాటు పడిపోయి స్క్రోల్ చేసుకుంటూ ఉన్నాం, కానీ రియల్ అడ్రిలిన్ మిస్ అవుతున్నాం మనం, నేచర్ని, హ్యూమన్ కాన్వర్జేషన్స్ని.
అవునవును. అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
నేనేం తెలుసా, మేము ఏం చేస్తాం తెలుసా, ఎవ్రీ వీక్ ఒక వన్ డే ప్లాన్ చేసుకొని మా ఫ్రెండ్స్ అందరం ఒక దగ్గర కూర్చొని జస్ట్ సోది మాట్లాడుకుంటాం మేము.
హ్మ్. హ్మ్.
వేరే ఫ్రెండ్స్ ఉన్నాయి, I just keep talking, that is I like that you know మాట్లాడడం ఇష్టం నాకు, what is happening, books చదవడం ఇష్టం నాకు.
హ్మ్. ఆ!
నా రూమ్లో బుక్స్ ఉన్నాయి, ఎన్ని బుక్స్
ఓకే. నేను తీస్ నువ్వు నువ్వు ఫిక్స్ అయ్యావు.
<laughs> చెత్తగా ఉంది నా రూమ్ ఇప్పుడు చూపించా.
నువ్వు నువ్వు ఇప్పుడు తీసుకొని వెళ్తాను. యాహ్! మీ బీబీ జోడీలో జోడీలు ఎందుకు విడిపోతున్నారు? ఆన్సర్ తెలిసిందా? రీజన్ తెలిసిందా నీకు?
బీబీ జోడీలో ఎందుకు విడిపోతున్నారా?
ఆ! జోడీస్ ఎందుకు విడిపోతున్నారు?
ఎవరు విడిపోయారు?
ఎందుకు ఇప్పుడు నైని వెళ్ళిపోయి నువ్వు వచ్చావు.
అచ్చా, నైని పవన్ వెళ్ళిపోయిందా?
ఏయ్!
I swear on you, నాకు తెలియదు.
సరే తెలీదా? కానీ చాలా మంది విడిపోయి వెళ్ళిపోవడం అలాంటివన్నీ జరుగుతున్నాయి కదా!
వాళ్ళకి బీబీ జోడీ అంటే చాలా పెద్ద కమిట్మెంట్ అసలు.
హ్మ్.
అది చూడ్డానికి ఇలా ఉంది కానీ what one day shooting అన్న పక్కన పెడితే, ఇప్పుడు ఈ week full Friday, Monday to Friday practice, Saturday shoot ఉంటుంది మాకు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ సండే ఒకరోజే గ్యాప్. అండ్ మేము బేసికల్గా మూవీ షూట్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా, ఆ డేట్స్ ఒక్క వాళ్ళు తీసుకున్న డేట్స్ రెండు మూడే అయినా ప్రాక్టీస్కి చాలా డేట్స్ ఇవ్వాలి.
అవును. అవును. ఆ! ప్రాక్టీస్ చాలా వీక్ అంతా ఉంటది.
వీక్ అంతా ప్రాక్టీస్ ఉంటుంది, అంత అందరికీ కుదరదు కదా.
హ్మ్. హ్మ్. ఆ!
పాపం మానస్ కష్టపడతాడు తెలుసా అసలు. మొన్న నేను మానస్ చూసి, మానస్ ఎంత కష్టపడుతున్నావు మానస్ నువ్వు అన్న. మార్నింగ్ సీరియల్ షూట్, అబ్బాయికి మళ్ళీ ఏదో హోస్ట్ చేస్తున్నాడు కదా జబర్దస్త్ అనుకుంటా, మళ్ళీ ఇది
అవును. మానస్ అవును.
అంత కష్టపడాలి. ఈవెన్ అమర్దీప్ పాప మూవీ రిలీజ్ ఉంది అమర్దీప్కి.
అవును. సో
కా ఖాళీగా ఉంటే అయితే చాలా మంచి ఆపర్చునిటీ కాదనను, కానీ మన వాళ్ళకి అందరికీ ఏదో ఒకటి మనం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కన్నా టైం కుదరట్లేదు పాపం.
అవును. అవును.
ఆ బీబీ జోడే కంటెంట్ లా పెట్టుకుంటున్నారు అందరూ.
Thank you Sita.
అయిపోయిందా?
ఆ! గంట మంచిగా చాలా గంట చాలా మంచిగా మాట్లాడావు.
చాలా బాగా అయింది చాలా. అవునా?
చాలా బాగుంది. నాకు తెలుసు నువ్వు ఇలా ఎప్పుడు వేరే ఇంటర్వ్యూలో మాట్లాడుంటావు.
అసలు నేను ఇంటర్వ్యూస్ నేను ఇంటర్వ్యూస్ ఇవ్వడం మానేశాను శివ.
ఏం పీసు అమ్మో! అవును. అవును.
చాలా మంది కాల్ చేస్తున్నారు, కానీ the reason ఏంటంటే ఎంత చెప్ చెప్పుకో ఏముంది అనేదిలో, ఎందుకంటే దాన్ని కూడా అదేం లేదు.
అవును. అవును. చెప్పింది అవును. అందుకే ఇప్పుడు కొత్తది తీసుకురావడానికి ట్రై చేసాను, కొత్తగా వచ్చింది.
But Shiva, because you asked and I never say no to you.
Thank you so అవును, Always.
Reason. Always.
ఎప్పుడు ఎస్, నాకు ఎప్పుడు నో రాలే.
ఎప్పుడు ఎప్పుడు.
Thank you.
Only for interview.
అంతే. Thank you so much.
Welcome Shiva, thank you.
Interview ఇచ్చినందుకు.
మా ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నందుకు thank you.
Always. నేను నాకు సెకండ్ టైం ఇది మీ ఇంటికి. ఇది కాదు, అది పాత ఇంటికి.
నేను బిగ్ బాస్ లో అప్గ్రేడ్ అయ్యాం గైస్, ఇల్లు మాది.
చాలా బాగుంది, చాలా పెద్ద
చాలా పెద్ద ఇల్లు తీసుకున్నాం. సో బిగ్ బాస్ వల్ల ఇది ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనం కొంచెం మనీ ఫ్రీక్వెన్సీని క్యాచ్ చేస్తాం.
పెద్ద ఇల్లులు మారొచ్చు. అవును, చెప్పు.
It's nice conversation.
మనకి కాన్వర్జేషన్స్ బాగుంటాయి, ర్యాపిడ్ ఫైర్లు ఏముంటాయి?
హోప్ఫుల్లీ నేను అనుకున్న మేనిఫెస్టేషన్స్ అనేవి జరిగి ఒక మంచి పీస్ఫుల్ ప్లేస్లో సెటిల్ అవ్వాలని కోరుకుందాం.
Peaceful.
With lot of love, with my loving partner, loving kids, loving animals.
Lots of-
ఇవన్నీ కొరియన్ మనకు తెలీదు, బట్ కొరియన్ హార్ట్.
ఇదే కొరియన్ హార్ట్.
సారంగే.
సారంగే.
నేను కొరియన్ చూడను తెలుసా? కొరియన్ చూడను తెలుసా నేను?
సారంగే అని అర్థం కాదు.
సారంగే అంటే I love you.
అవునా, సారంగే. Thank you so much interview ఇచ్చినందుకు. మంచి కన్వర్జేషన్ ఇచ్చావు. అండ్ నాకు ఎప్పుడు ఇంటర్వ్యూ అన్నా కూడా నాకు ఎప్పుడు రాలే. అండ్ బీబీ జోడి అనే ఇది రావడం వల్ల యా సీతతో మళ్ళీ ఒకసారి మాట్లాడదాం, చాలా రోజులు అయిందని చెప్పి మళ్ళీ ఇంటర్వ్యూ అడగడం జరిగింది. అండ్ చాలా మంచిగా మాట్లాడు. అండ్ నాకు కొత్త విషయాలు తెలిసే, సీత ఇలా ఉందా ప్రెసెంట్ సిచ్యువేషన్, మైండ్ ఇలా ఉందా అని మారుతుంటది.
guys, ప్రతి సంవత్సరం మారుతూ ఉంటారు.
Yep.
Very better.
అవును అవును Wish you all the best. ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇంకా జనాలు, తెలుగు ఆడియన్స్ని ఇంకా ఇలానే ఎంటర్టైన్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటావని, అండ్ నువ్వు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish all the best. Thank you so much.
బా, ఎంత ఎగ్జిట్ పెద్దదే, ఎంట్రీ పెద్దదే అమ్మా. ఇంత చెప్పావేంటి Shiva? Starting. Okay, thank you guys, thank you and thank you Shiva.
Thank you so Yeah.
Thank you. iDream.
చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్ మళ్ళీ కలుస్తా, అంతవరకు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.